మళ్ళీ బాగు చేయడానికి, థియేటర్స్కి వచ్చి చూడడానికి చర్యలు తీసుకుంటున్నాం అన్నారు కదా, అవి ఏ ఎలా ఉండబోతున్నాయి అవి?
ఆయన ఒక్కోటి చేతిలో ఉంటుందా?
అదే అన్నారు సార్.
నేను తీసుకుంటే నన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఎవరు లేరమ్మా. అందరం కూర్చొని కరెక్షన్ మోడ్ అంటే ప్రతి ఒక్కదానికి ఒక కరెక్షన్ వస్తుంది. మన కోవిడ్ వచ్చిన తర్వాత తెలియకుండా మెల్లిగా ఏం చేసాము, producer whole industry, whole Indian film industry ఏమైంది, మెల్లిగా సరే ఓటీటీకి వెళ్ళి ఎంతో డబ్బు వస్తుంది కదా అని ఆ బిజినెస్ ఇంపార్టెంట్ కింద చూసాం. సో ఇప్పుడు థియేటర్స్కి ఆడియన్స్ రాకుండా చేసింది మనమేగా. సో ఫోర్ వీక్స్ ఫైవ్ వీక్స్లో వస్తున్నాయని ఆ చూద్దాంలే పోదాంలే అని ఆడియన్ని రిలాక్స్ చేసాం. సో వాళ్ళకి ఆప్షన్ ఇచ్చాం, మీకు థియేటరా ఇంట్లో చూసుకుంటారా అని. ఇప్పుడు ఇంట్లో చూడకుండా మెల్లిగా మళ్ళీ మేము మనమే దూరం చేయాలి. టీవీలో వచ్చినప్పుడు ఇలాగే ఉంది. మనమంటే మీరు కూడా లేవా, మా మీదకే దోస్తారు. మీరే కదా ఏగానే అయ్యో నాలుగు వారాల్లో వస్తుందని ఎవరు పెడుతున్నారు, మేము పెట్టమన్నా మిమ్మల్ని ఫోర్ వీక్స్లో వస్తుందని స్ట్రీమింగ్ డేట్ తెలుసా అని ఎవరు పెడుతున్నారు, మేము చెప్పినామా మీకు?
కాదు సార్, కాదు సార్, కాదు సార్, బన్నీ బన్నీ
అన్ని చెడ మా మాతో పాటు చెడగొట్టదు మీరు. వారం ముందే ఇస్తారు స్ట్రీమింగ్ డేట్ you know అని ఎవరు పెడుతున్నారు చెప్పండి, మేము
రాజుగారు
కాదు సార్,
చెప్పామా?
రాజుగారు ఇప్పుడే వేరు చేసి మాట్లాడారు కదా, ఈ క్వశ్చన్ అడిగితే ఇప్పుడే వేరు చేసి మాట్లాడారు కదా, మీ దాంట్లో మమ్మల్ని లాగొద్దని.
కాదు కాదు కాదు, ప్రొడ్యూసర్లే మీరు చేస్తున్నారంటే స్ట్రీమింగ్ డేట్ మేము చెప్పకుండా ముందు ఎవరు ఇస్తున్నారు హెడ్ లైన్స్ లో?
కాదు సార్,
మీరే.
సార్ పోస్టర్ లోనే ఉంది, పోస్టర్ లోనే ఉంటుంది నెట్ఫ్లిక్స్ అని పోస్టర్.
సార్ సార్ కాదు, బన్నీ మిన్న- మొన్న బన్నీ.
నా సరే ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుంటారు. కరెక్షన్ మోడ్ వచ్చింది, సో కరెక్ట్ చేసి మళ్ళీ పూర్వ వైభవం థియేటర్లకు తీసుకురావాలి. వచ్చినప్పుడే హెల్దీగా ఉంటుంది. ఇవాళ మన దగ్గర మొన్న వచ్చిన సినిమాల గురించి మాట్లాడారు. అక్కడే హిందీలో ఇవాళ స్త్రీ అని వచ్చి రికార్డ్ ఎందుకు క్రియేట్ చేస్తుంది, చేస్తుందా లేదా పక్కన? అంటే సినిమాలో విషయం ఉంటే అక్కడ వస్తున్నారు కదా, ఎక్కడైనా వస్తారు, అది చెప్పేది.
సార్
అక్కడ ఎవరున్నారు స్టార్? ఇప్పుడు స్టార్స్ రికార్డ్స్ కూడా బద్దలు కొట్టేసింది అక్కడ. అంటే కాంటెంట్ మనం కరెక్ట్ చేసుకోవాల్సింది, ఆడియన్ ఎగ్జైట్ చేయాలి. చూస్తున్నారుగా మొన్నటి వరకు హిందీ ఇండస్ట్రీని అందరు ఇందాక కూడా అంటున్నారు అక్కడ ఆడట్లేదు ఆడట్లేదు ఆడట్లేదు, ఒక్క సినిమా ఆడి చూపిస్తుందిగా. సో మనది అంతే, మన ఆడుతూనే ఉన్నాయి, మన ఆగల. ఇంకా బెటర్మెంట్ కోసం ట్రై చేయాలి.
కాదు సార్, రిలీజ్ కా రిలీజ్
రాజు గారు అయితే ఒకటి ఒకటి
అయ్యో బాబాయ్, మీరు సినిమా గురించి
కాకముందు.
ఆహా, లేదు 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 టికెట్.
మాట్లాడండి, మళ్ళీ నన్ను లాగుతున్నారు. నేను.